అధికారంలో ఉండగా రైతులను దగా చేసిన జగన్ ఇప్పుడు ధర్నాలు చేయడం సిగ్గుచేటని మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. రైతుల పట్ల గత ప్రభుత్వం అనుసరించిన తీరు అందరికీ తెలుసన్నారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం బకాయిలు పెట్టి వెళ్లిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చెల్లించామని చెప్పారు. నెల్లూరులో జన సైనికుల ఆత్మీయ సమావేశంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను జన సైనికులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు.
గత ప్రభుత్వం ఎంత మోసం చేసిందో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతున్నారు. నిన్న మిర్చి రైతుల దగ్గర పోయి ఏ విధంగా డ్రామా చేశాడో మీరు చూశారు. అసలు సిగ్గుండాలి ఆ వ్యక్తికి. ఎందుకంటే రైతులకి మోసం చేసి దగాగా వాళ్ళు ప్రవర్తించిన తీరు రాష్ట్ర ప్రజలకి తెలుసు, రైతాంగానికి తెలుసు. కష్టపడి పండించిన ధాన్యాన్ని ఒక నమ్మకంతో ప్రభుత్వానికి అమ్మితే రూపాయి కూడా చెల్లించకుండా పదహారు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు పదవి నుంచి వెళ్ళిపోయారు. మన కూటమి ప్రభుత్వం నెల రోజుల్లోనే నెల రోజుల్లోనే మన ప్రభుత్వం నుంచి మనం రైతులందరికీ కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తాం. తొంభై మూడు లక్షల నలభై రెండు వేల మందికి మనం ఉచితంగా దీపం గ్యాస్ పథకం మొదటి విడతలో అందించాం మన రాష్ట్రంలో. ఏ కార్యక్రమం ఈ విధంగా జరగలేదు. ఇంతమంది లబ్ధి లబ్ధిదారులకి మనం అద్భుతంగా మనం ప్రభుత్వం నుంచి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. మనమే వారధులం ప్రజలకి. ప్రభుత్వంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పరంగా చేసిన కార్యక్రమాల గురించి, రాబోయే రోజుల్లో చేసే కార్యక్రమాల గురించి ప్రజలకి మనం ఆ విధంగా అండగా నిలబడాలి. మనం చేస్తున్న కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అది మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.